కనిపించిన వాళ్ళకల్లా దండం పెడుతూ మేము ప్రయత్నం చేస్తున్నాం ఎందుకంటే ప్రయత్నంలో లోపం ఉండొద్దు అనేది నేను నమ్ముతాను అధ్యక్ష ఇస్తారా ఇవ్వరా వాళ్ళ విచక్షణ అధికారం వాళ్ళ ఇష్టం నేను ఇవ్వండి అని మాత్రం అడగకపోతే నా తప్పు అవుతుంది ఇవ్వకపోతే వాళ్ళ బాధ్యత అవుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టుకోవడానికైనా అనుమతులు తెచ్చుకోవడానికైనా నిస్సందేహంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సోదరులని తప్పకుండా అడుగుతాం మీరు సొంతంగా మీరు వస్తామని అంటే మీరు మీ టికెట్లు కొనుక్కుంటామంటారు మా మా టికెట్లు మీరు కొన్నా కూడా మాకేం అభ్యంతరం లేదు ఎందుకంటే ప్రభుత్వం జర అప్పులల్లో ఉంది ఖర్చులలో ఉంది ప్రభుత్వం మా టికెట్లు కూడా మహేశ్వర రెడ్డి గారు లాంటి వాళ్ళు శ్రీమంతులే కొనగలుగుతారు మా వెంకటరామ్ కూడా డబ్బులు ఉన్న ఆసామే అనేది నేను అనుకుంటున్నా హరీష్ అయితే కొంచెం కష్టాలలో ఉన్నాడు కానీ వెంకటరం అండ్ మహేష్ ఇద్దరు ఆర్థికంగా స్థితిమంతులే శ్రీమంతులే వాళ్ళందరూ కూడా రెడి హాస్టల్ స్టూడెంట్సే వాళ్ళందరూ నాకు ముందు నుంచి తెలిసిన వాళ్ళే ఈ పాయలశంకర్ పేదోళ్ళే కష్టపడేటోడు పేదల ప్రతినిధి పాయలశంకర్ని మనం అందరం కలిసి నడపాలి నడిపించుకోవాలి కాబట్టి అందరికీ నేను ఎందుకు ఈ ఈ విషయాలన్నీ ప్రస్తావిస్తున్నాయి ప్రతి ఒక్కరితో తొంభై శాతం నాకు పర్సనల్ అసోసియేషన్ ఉంది అధ్యక్ష వ్యక్తిగతంగా నాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి సరే నేను ఇక్కడ నించున్నప్పుడు నేను ఒక పార్టీకి బాధ్యత వహించినప్పుడు నేను బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సి వస్తుంది నేను నరేంద్ర మోడీ గారిని బడబాయన్న లేకపోతే ఇంకెవరినన్నా కలిసినా అంటే మన నగరానికి మన రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం అనుమతుల కోసం ప్రయత్నం చేస్తున్నా కాబట్టి నేను అందరితో ఒక పర్సనల్ రిలేషన్ని బిల్డ్ చేస్తున్నాను గవర్నర్ గారితో మాట్లాడినా లేకపోతే చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణతో మాట్లాడినా ఎవరిని కలిసినా కూడా నా తాపత్రయం అంతా నాకు ఒక మంచి అవకాశం వచ్చింది అవకాశాన్ని తెలంగాణ ప్రజలకు ఉపయోగించాలన్న ఆలోచనతోటి చేస్తుంది ఫార్వర్డ్ ఏమైనా అమెండ్మెంట్ చేసుకునేది ఉంటే చేసుకుందాం అధ్యక్ష ఏముంది మన చేతుల్లో ఉన్న విషయం కదా ఈ ఈ సభలో కాకపోతే ఇంకేమైనా సవరణలు చేసుకునేది ఉంటే వచ్చేసారి చేసుకుందాం అధ్యక్ష ఇప్పుడు మా సాంశివరావు గారు ఎప్పుడు వచ్చినా ఆడ మావలు గుడిసెలు వేసుకున్నారు పట్టాలు ఇవ్వాలి కదా ఈడ ఉన్నారు కదా పేదోళ్ళకు ఏదో ఒకటి చేయాలి కదా అని వస్తుంది ఎస్ డెఫినెట్గా సందర్భం వచ్చినప్పుడు అవి భూదాన్ భూములైనా ప్రభుత్వ భూములైనా ఇయగలిగింది ఉంటే డెఫినెట్గా పట్టాలు ఇస్తాం వాళ్ళు వేరే ఇండ్ల పట్టాల కోసము వాళ్ళు వెజిటేషన్ చేసినప్పుడు కొన్ని కేసులు ఉంటే తొలగించమని నా దృష్టికి తీసుకొచ్చి రేస్ డెఫినెట్గా లీగల్గా ఎగ్జామిన్ చేసి మా అధికారులతో మాట్లాడి వాటిని కూడా తొలగించడానికి ప్రయత్నం చేస్తాం అధ్యక్ష మాకేం కక్ష ఉంటుంది అధ్యక్ష వాళ్ళందరు కోరుకుంటేనే ఈరోజు ఇక్కడ ఉన్నాము అధ్యక్ష వాళ్ళందరితోని వ్యతిరేకత తెచ్చుకొని మేము పాలకులం వాళ్ళు బానిసలు ఇట్లా ఉద్దేశం మాకు లేదు అధ్యక్ష ఇది ప్రజా ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేస్తుంది ప్రజల కోసం పనిచేసే క్రమంలో ఒక మంచి ఆలోచనను మేము ముందుకెళ్ళినప్పుడు దాంట్లో కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు ఏమని ఉంటే మీరు సూచన ఇస్తే డెఫినెట్ గా తీసుకుంటాము అందుకే షార్ట్ డిస్కషన్లో మీరు అందరు సంపూర్ణంగా మద్దతు ఇవ్వండి మీ సూచనలు అన్నిటిని కూడా అమెండ్మెంట్ చేసుకొని